హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number 33. Oh my god అని తల పట్టుకుని కూర్చున్న అర్జున్ని చూస్తూనే టెన్షన్గా ఏమైందో అని ఒకేసారి ఇద్దరూ దగ్గరగా వచ్చారు. ఏమైంది అర్జున్, ఏమైంది అర్జున్ అని ఇద్దరు ఒకేసారి అర్జున్ని పిలుస్తూ దగ్గరగా వచ్చారు. ఇంతకు ముందే చరణ్ గారు వచ్చి చెప్పిన మాటలు గుర్తుకున్నాయా సమయ అన్న అర్జున్ మాటలకు కాసేపు ఆలోచనలో పడింది సమయ. కానీ అప్పటికి తను రాకపోవడంతో, తను రావటానికి ముందు అక్కడ ఏం జరిగిందో తెలియకపోవడంతో, అసలు ఏమైంది అర్జున్? నేను చెబుతున్న మాటలేంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి, అసలు ఈ చరణ్ ఎవరు అంటూ అయోమయంగా అడిగింది ఆద్య. ఆద్య రావడానికి ముందు జరిగిన విషయం తనకు తెలియదు, అందుకే అంతా వివరంగా చెప్పాడు అర్జున్. ఓ my God, అంటే సుహాన్ ఇప్పుడు పాపులర్ అయ్యాడు, తనకి లంసమ్ అమౌంట్ రాబోతోంది అని ఎలా తెలిసింది, ఎవరికి తెలిసింది అంది ఆద్య తీవ్రంగా ఆలోచిస్తూ. అదే కదా నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ విషయం చరణ్ గారికి సుహాన్కి తప్ప మూడో కంటికి తెలియదు అని తను చెబుతున్నాడు. అంటే ఖచ్చితంగా ఈ విషయం వీళ్ళిద్దరి మధ్య లేదు, ఇంకెవరికో లీక్ అయింది అన్నాడు అర్జున్ ఆలోచిస్తూ. వేరెవరికో ఎలా లీక్ అవుతుంది? అయినా అలా ఎందుకు ఆలోచించాలి అర్జున్? ఒకవేళ చరణ్ గారే ముందు డీల్ కుదుర్చుకుని తరువాత ఆ డీల్ ప్రకారం ఇవ్వటం ఇష్టం లేక ఏమైనా చేశారేమో అంటూ డౌట్ఫుల్గా అంది ఆద్య. అసలు మీ ఇద్దరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు వచ్చిన కేసులన్నీ సాధారణ మరణాలు అవునా కాదా? ఇవన్నీ హత్యలేనా అన్న సమయ మాటలకు ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయినట్లు ఉండిపోయారు. ఇవన్నీ హత్యలు అని అనలేం సమయ, కాకపోతే ప్రజెంట్ డిపార్ట్మెంట్లో రైజ్ అవుతున్న క్వశ్చన్స్ ఆల్మోస్ట్ ఇలానే ఉన్నాయి. సాధారణంగా వచ్చే మరణానికి డబ్బున్నవాడు, పేదవాడు, చిన్నపిల్లలు, ముసలివాళ్ళు అన్న తేడా ఉండదే ఉండదు. ఫర్ సపోజ్ ఒక బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నప్పుడు ఏదైనా ఒక అనుకోని ఇన్సిడెంట్ జరిగి ప్రమాదం వాటిల్లితే అందులో ప్రత్యేకించి ఈ కేటగిరీ వాళ్ళు మాత్రమే చనిపోతారు అని ఎక్కడైనా విన్నామా? ఎప్పుడైనా జరిగిందా? లేదు కదా. అంటే సాధారణంగా వచ్చే మరణానికి ఒక పద్ధతి ఉండదు, అది ఎప్పుడైనా ఎవరికైనా రావచ్చు. కానీ ఇప్పుడు వచ్చిన సిచ్యువేషన్ టోటల్గా డిఫరెంట్. ఇక్కడ ప్రతి ఒక్క మరణంలోనూ పర్సన్ నేమ్ ఫేమ్ ఉన్నవాళ్లే అవుతున్నారు. అంటే ఇవి సాధారణ మరణాలని ఎలా అనుకుంటాం? పైగా వాళ్ళు చనిపోయిన తీరు కూడా రెగ్యులర్కి పూర్తి భిన్నంగా ఉంది. అందుకే ప్రస్తుతానికి ఈ విషయంలో ఒక క్లారిటీ వచ్చే వరకు బయటకు తెలియనివ్వకూడదు అంటున్నారు.
ప్రజల్లో లేనిపోని ఆలోచనలు చెలరేగితే చాలా ప్రమాదం. డిపార్ట్మెంట్ మీద హై ప్రెషర్ వస్తుంది. దాంతో కేసు మరింత కాంప్లికేట్ అవుతుంది. అందుకే ఈ కేసుకి సంబంధించి ఎక్కడి నుండి మొదలు పెట్టాలో ఏం చేయాలో తెలియక ఇమీడియట్ మీటింగ్ కండక్ట్ చేశారు. అక్కడి నుండి తిన్నగా ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు చెప్పు అర్జున్, ఇటువంటి సిచ్యువేషన్లో నీ ఆలోచన ప్రకారం ఈ మరణాలు సాధారణమైనవి అనుకుంటున్నావా, లేకపోతే ఎవరో కావాలని చేసినవి అనుకుంటున్నావా అంది ఆద్య. నాకు చాలా టెన్షన్గా ఉంది ఆద్య. సుహాన్ చనిపోయాడు అన్న బాధ కన్నా తను చనిపోయింది ఎందుకు అనే రీజన్ రోజుకో మలుపు తిరుగుతూ ఉంటే పిచ్చెక్కిపోతున్నట్లుగా ఉంది. ఇవన్నీ వింటూ ఉంటేనే ఆలోచనలు చాలా రకాలుగా ఉన్నాయి. సుహాన్ని నిజంగా ఎవరైనా హత్య చేయించి ఉంటారా? కానీ ఎందుకు? ఎవరికి అవసరం ఉంది? ఒకవేళ ఇది హత్య అయితే మాత్రం ఖచ్చితంగా ఇందులో మా అమ్మ నాన్న ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి, లేదా సుహాన్ కంపెనీ ఎండి చరణ్ గారైనా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి. అంతకు మించి వేరొక ఆప్షన్ లేదు అంటున్న సమయ మాటలకు టెన్షన్ పడకు. నా అంచనా ప్రకారం ఎవరో కావాలనే ఇటువంటి ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ప్రజల్లో లేని భయాన్ని సృష్టిస్తున్నట్టుగా ఉన్నారు. ఠాగూర్ సినిమా చూసాంగా, అదే సినిమా చూసి ఇన్స్పైర్ అయినట్లున్నారు. ఈ విషయం ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన వాళ్ళంతా జాగ్రత్త పడతారు. ఇంటి నుండి బయటకు రావడానికి వెనకడుగు వేస్తారు. దానివల్ల అటు మార్కెట్ పరంగా అలాగే ఇటు బిజినెస్ పరంగా చాలానే నష్టాలు వస్తాయి. అలా ఆలోచించే ఈ కేసునిలా మలుపు తిప్పి ఉంటే మాత్రం దీని గురించి మనం కాస్త ఆలోచించాల్సిందే. అనవసరంగా మనం ఏ విషయంలోనూ తొందరపడకూడదు. ఈ కేసు ఒక కొలిక్కి వచ్చే వరకు మనం ఎక్కువ ఊహించుకోకుండా ఉండడమే మంచిది అన్నాడు అర్జున్. నాకు చాలా హెడేక్గా ఉంది అర్జున్, నేను మరి కూర్చోలేను. I will leave from here. నా గదికి వెళ్ళిపోతాను అన్న సమయ మాటలకు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు సమయ, జరగాల్సింది జరగక మానదు. మొదట ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయని, దీని గురించి మనకు ఒక ఐడియా రాని, తరువాత కారణం ఏంటి అన్నది నింపాదిగా మాట్లాడుకోవచ్చు. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తే డిప్రెషన్లోనికి వెళ్తావు. అప్పుడు నీతో పాటు నీ కడుపులో ఉన్న బిడ్డకు కూడా మంచిది కాదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో అన్న అర్జున్ మాటలకు సరే అన్నట్లుగా తల నిలువుగా ఊపి నెమ్మదిగా నడుచుకుంటూ తన గదిలోకి వెళ్తోంది సమయ. కానీ ఆమె మనసులో వద్దన్నా వచ్చి చేరుతున్నాయి ఎన్నో ఆలోచనలు. ఆద్య, ఈ విషయం గురించి మనం తరువాతైనా మాట్లాడుకోవచ్చు. సమయ మైండ్ బాగాలేదు కాబట్టి ఈ టైంలో ఒక్కరితే ఉండడం మంచిది కాదు. నువ్వు తోడుగా వెళ్ళవా అని చెబుతున్న అర్జున్ మాటలకు ఎందుకో ఈసారి కాస్త తను ఆలోచనగా ఉన్నట్లు అనిపించింది ఆదికి. అందుకే మరేం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఆద్య సమయ ఇద్దరూ వెళ్ళిపోయిన తరువాత అసలు ఏం జరుగుతోంది, ఎందుకు ఇలాంటి మరణాలు సంభవిస్తున్నాయి అనే విషయం గురించి తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు అర్జున్. ఆర్తికి కాల్ చేసి ఆఫీసులో రీసెర్చ్ సెంటర్లో విషయాలు కనుక్కున్నాడు. తన మైండ్ ఫ్రీగా లేకపోవడంతో ఆ రోజుకి లీవ్ చెప్పమని ఆర్తికి చెప్పాడు. ఇంకా తన మైండ్ అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉండడంతో ఆపకపోవడంతో కారిడార్లో అటూ ఇటూ తిరుగుతూ మొదటి రోజు నుండి జరుగుతున్న విషయాన్ని గుర్తుకు తెచ్చుకుంటున్నాడు అర్జున్. సడన్గా తన ఫోన్కి మెసేజ్ సౌండ్ రావడంతో తీసి చూశాడు. ఆద్య నుండి మెసేజ్. ఎగిరి గంతేసినంత ఆనందంగా అనిపించింది మనసుకు. ఎందుకంటే ఆ పేరులో ఉన్న వైబ్రేషనే తనలో అంత యాక్టివ్నెస్ తెస్తుంది కాబట్టి. సమయ బాగానే ఉంది, టెన్షన్ పడద్దు. తనకి కాసేపు రిలాక్స్ అవ్వమన్నాను. ఇప్పుడే చేరబడింది, నేను ఇక్కడే ఉంటాను అన్నది ఆ మెసేజ్లో భావం. Thank you so much Aadya, నువ్వు దగ్గర ఉండడం వల్లే సమయ కాస్తైనా కంట్రోల్ అవ్వగలుగుతోంది. తను కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతోంది. లేకపోతే చాలా ప్రాబ్లం వచ్చి ఉండేది. నథింగ్ టు వరీ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏం జరిగింది? లవ్లీ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అన్నాడు అర్జున్. అంత కరెక్ట్గా ఎలా చెప్పావు? ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా అన్న మెసేజ్ ఆద్య నుండి. ఈ కేసులో నిజానిజాలు తెలిసేదాకా వేరొక ఆలోచనే ఉండదు. ఇంతకీ లవ్లీ గురించి ఏం తెలిసింది? సమయ పడుకున్న తర్వాత నేను వచ్చి మాట్లాడతాను. నీకేమైనా ఎమర్జెన్సీ వర్క్ ఉంటే ఓకే, లేదా కాసేపు వెయిట్ చేయి అన్న మెసేజ్ ఆద్య నుండి వచ్చింది. నాకేం వర్క్ లేదు, ఈరోజు లీవ్ కూడా పెట్టాను, నువ్వు ఫ్రీ అయ్యాక మాట్లాడొచ్చు అంటూ మెసేజ్ పెట్టాడు అర్జున్. ఓకే బాయ్ అని పెట్టేసింది ఆద్య. ఆ మెసేజ్ల చాటింగ్ కాన్వర్జేషన్ చూస్తూ ఉంటే అర్జున్కి ఆశ్చర్యంగా అనిపించింది. ఎన్నో సంవత్సరాల క్రితం ఇన్బాక్స్ ఇలా మెసేజ్లతో నిండిపోయేది. ఫోన్లో ఛార్జింగ్ ఎప్పుడూ మినిమం కంటే తక్కువగానే ఉండేది. అందుకు కారణం రోజంతా ఫోన్ కాల్స్, మెసేజెస్. అటువంటి ఫోన్ మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా మెసేజ్లతో నిండడంతో ఏదో తెలియని ఉత్సాహంగా అనిపించింది అర్జున్కి. అలా కాసేపటి తరువాత ఆద్య అర్జున్ని కలిసేందుకు వచ్చింది. ఇద్దరూ కలిసి గార్డెన్లో కూర్చున్నారు. 2 నిమిషాల మౌనం తరువాత అర్జున్ చొరవ చేసుకుని, సమయ ఏం చేస్తుంది, నిద్రపోయిందా? ఆ తరువాత ఈ విషయం గురించి మళ్ళీ ఆలోచిస్తూ బాధపడలేదు కదా అన్నాడు అర్జున్. లేదు అర్జున్, వెళ్ళిన తర్వాత కాసేపు చాలా డల్గా ఉంది. బట్ తరువాత తనకి తానే సర్ది చెప్పుకుని ఇప్పుడే మంచి నిద్రలోకి జారుకుంది. సమయం అలా చూడలేకపోతున్నాను ఆద్య. కాకపోతే కాలంతో పాటు మనం కూడా కొన్ని భరించక తప్పదు కదా. సరే కానీ చెప్పు ఆద్య, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నావు అంటూ డైరెక్ట్గా పాయింట్కి రావడంతో బాగానే ఆశ్చర్యపోయింది మన ఆద్య మేడం.
ఎన్ని సంవత్సరాల తర్వాత తను మొదటిసారి మాట్లాడతాను అంటే అవకాశంగా తీసుకుని మళ్ళీ రిలేషన్ని పెంచుకోవడానికి చూస్తారు ఎవరైనా. కానీ అర్జున్ అలా చూడకుండా డైరెక్ట్గా ముందు సమయ గురించి అడిగి వెంటనే కేసు గురించి అడగడంతో చాలా అంటే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది ఆమెకు. లవ్లీ ఈ మధ్యనే బాగా పాపులర్ అవుతున్న మోడల్. తన కెరీర్ కూడా పీక్ స్టేజ్కి వెళ్తోంది. చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ తన చేతిలో ఉన్నాయి. ఇటువంటి టైంలో తనకి ఇలా జరగడం నిజంగా ఆశ్చర్యంగానే ఉంది. యాక్చువల్గా అయితే తన కాల్ లాగ్ అలాగే ఈమెయిల్ చెక్ చేశాను. తను చనిపోవడానికి 2 రోజుల ముందు డైరెక్టర్ రాధా అని అతనితో ఏదో చిన్న మాట పట్టింపు వచ్చింది అని తెలిసింది. నిజానికి రాధా ఒకప్పుడు లవ్లీని ఇష్టపడ్డాడంట. కానీ లవ్లీ పాస్ట్ చరిత్ర అంతా తెలుసుకుని వదిలేశాడు. సో ఆ రిలేషన్ మరి ఎంతవరకు కొనసాగింది అన్నదే మనకు తెలియదు. బట్ ప్రెజెంట్ అయితే వాళ్ళిద్దరూ అన్నోన్ పర్సన్స్లానే ఉంటున్నారంట. ఇకపోతే తన కాల్ లాగ్స్ బట్టి 2 రోజులుగా తనకు ఒక ప్రైవేట్ నెంబర్ నుండి పర్సనల్గా కాల్ వచ్చింది. ఆ కాల్ నిడివి కూడా మరీ ఎక్కువ కాదు కానీ కాస్త ఎక్కువ టైమే ఉంటుంది. తన మెయిల్స్, మెసేజెస్ చెక్ చేసిన దాన్ని బట్టి ఆ ప్రైవేట్ నెంబర్ నుండి తనకేవో బెదిరింపు కాల్స్ అలాగే బ్లాక్మెయిల్ మెసేజెస్ వచ్చినట్లుగా తెలిసింది. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకునేందుకు ఎంతగా ప్రయత్నించినా ప్రస్తుతానికి కుదరలేదు. వితిన్ 1 or 2 days తను ఎవరో కనిపెట్టే తీరుతాను ఆద్య అంది ఆద్య. ఎవరు బెదిరించారు ఆద్య? అయినా తనని బెదిరించారు అంటే తన నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లు అన్నాడు అర్జున్ ఆలోచిస్తూ. ఇంతకీ లవ్లీ మరణం వెనుక సీక్రెట్ ఏంటి అనేది అర్జున్ కనిపెట్టగలుగుతాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, bye bye. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.